ప్రియమైన మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు మనమందరం తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం పంచభూతాలు. పంచభూతాలు మన మీద ఎలా పనిచేస్తాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. అసలు పంచభూతాలు అంటే ఏమిటి? భూమి, నీరు, అగ్గి, గాలి, ఆకాశం. మన శరీరం పంచభూతాల మీద ఆధారపడి ఉంది. మన శరీరం భూమి, మన రక్తం నీరు, మనలోని వేడి అగ్గి, మనం పీల్చుకునే గాలి గాలి, మనలోని ఖాళీ అంటే మన అన్నవాటికలోను, ప్రేగులలోను, ఇతర భాగాలలో ఖాళీ ప్రదేశం ఉంటాయి. ఆ ఖాళీ లోపలే మనం తీసుకున్న ఆహారము, గాలి పడతాయి. ఆ ఖాళీ ప్రదేశం ఆకాశం అన్నట్టు. పంచభూతాలు మన మీద పనిచేస్తాయి అనే విషయం చాలామందికి తెలియదు. అందుగురించే అది అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. అందుకే మనం ప్రతిరోజు పంచభూతాలకు, ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అంటే వాటి పట్ల మనం కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. అందుకే మన పూర్వీకులు పంచభూతాలను ప్రత్యక్ష దైవాలుగా పూజించారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, మనం ఉదయాన్నే లేచిన వెంటనే భూదేవికి కృతజ్ఞతలు చెప్పాలి, గాలికి కృతజ్ఞతలు చెప్పాలి. నీరు త్రాగేటప్పుడు, స్నానం చేసేటప్పుడు నీటికి కృతజ్ఞతలు చెప్పాలి. మనము అగ్గి చూసినప్పుడల్లా కృతజ్ఞతలు చెప్పి దండం పెట్టుకోవాలి. ప్రకృతిలోని పక్షులకి, జంతువులకి, చీమలకి కూడా ఆహారం పెట్టాలి. అలా పక్షులకి, జంతువులకి ఆహారం పెడితే మనలో కృతజ్ఞతాభావం తొందరగా పెరుగుతుంది.
మనం ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉండాలి. అంటే మన ఇంట్లో టీవీకి thank you, గడియారానికి thank you, కరెంటుకి thank you అని చెప్పుకుంటూ ఉండాలి. అలా చెప్తే వాటి వల్ల, కరెంటు వల్ల కానీ, టీవీ వల్ల కానీ, గ్యాస్ వల్ల కానీ, మనకి ఏది ఉంటే అన్నిటికీ కృతజ్ఞత చెప్పుకుంటూ ఉంటే వాటి వల్ల మనకి ఎప్పుడు ఇబ్బంది కలగదు. అన్నిటికీ thank you చెప్పుకుంటూ ఉంటే మనకు ప్రతిరోజు కృతజ్ఞతాభావం మనలో పెరుగుతుంది. మీరు వారం రోజుల్లో పూర్తిగా మారడం మీ పక్క వాళ్ళు గమనిస్తారు. ఇదే విధముగా మీరు ప్రకృతికి కనెక్ట్ అవుతారు. ఇదే విధంగా ఉంటే మీరు ప్రకృతికి తొందరగా కనెక్ట్ అవుతారు. అయితే దీనికి కొన్ని విశ్వధర్మాలు ఉన్నాయి. యద్భావం తద్భవతి అంటే మనము ఏది ఆలోచిస్తామో అదే విశ్వం మనకు తిరిగి పంపిస్తుంది. ఉదాహరణకి మనం అప్పుల గురించి ఆలోచిస్తే ఇంకా అప్పులు పెరుగుతాయి. జబ్బుల గురించి ఆలోచిస్తే ఇంకా జబ్బులు పెరుగుతాయి. ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. ఇప్పుడు ఇంకోలాగా ఆలోచించాలి. అప్పుల గురించి ఆలోచించడం మాని అప్పు తీరిపోయినట్లుగా ఆలోచిస్తే, ప్రతిరోజు ఇదే విధంగా ఆలోచిస్తే ఆ అప్పులు త్వరగా తీరిపోద్ది. ఆ అప్పు తీరే మార్గం మీకు తొందరలో ఆ విశ్వం మీకు అందిస్తుంది. జబ్బుల గురించి పూర్తిగా మీలోని జబ్బు పూర్తిగా తగ్గిపోయినట్లుగా ఆలోచిస్తే కొన్ని రోజుల్లో ఆ జబ్బు పూర్తిగా తగ్గిపోతుంది. లేదా విశ్వం మీకు తగ్గే మార్గం మీకు చూపిస్తుంది. అది ఇప్పుడు జబ్బు ఉందని ఆలోచించకుండా జబ్బు తగ్గిపోయింది అన్నట్టుగా ఆలోచించాలి. అప్పుడు మీలోని ఉన్న జబ్బు అంటే ఏ చిన్న నొప్పి అయినా, ఏ కాలు నొప్పి అయినా, మోకాలు నొప్పి అయినా, నడుము నొప్పులైనా తగ్గిపోయినట్టుగా ఆలోచించాలి. అలా ఆలోచిస్తే మీ నొప్పులు వారం 10 రోజుల్లో తగ్గిపోవడం మీరు మెల్లమెల్లగా గమనిస్తారు. అయితే మీరు ఎవరి మీదకైనా గొడవకు కానీ వాదనలకు కానీ వెళ్ళకూడదు.
మీదే పై చెయ్యి అన్నట్టు మాత్రం ఉండకూడదు. ఒంట్లో గర్వం, అసూయ, ద్వేషం, పగ ఇలాంటివి ఏవి మనసులో ఉంచుకోకూడదు. ఒకవేళ ఎవరైనా శత్రువులు ఉంటే వారిని క్షమించి మీరు మనసులో వారిని పగ ద్వేషాలతో ఉండకూడదు. అలాగైతేనే ఈ విశ్వం మీకు తొందరగా కనెక్ట్ అయ్యి మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. ఎవరితోటి వాదనలు పెట్టుకోకూడదు. కనీసం టీవీలో సీరియల్ చూసి వారి విలన్లు ఉంటారు కదా, వారి మీద కూడా ద్వేషం పెట్టుకోకూడదు. కనీసం వాళ్ళ గురించి చూసామా అయిపోయింది అన్నట్టుగానే ఉండాలి తప్ప ఆ సీరియల్లో మళ్ళీ మీరు ఆలోచించకూడదు. అవి ఆలోచించుకుంటే అయ్యే మీకు మళ్ళీ తిరిగి వస్తాయి. సీరియల్ కూడా చూసామా వదిలామా అన్నట్టుగా ఉండాలి. అలాగైతే అంటే మీ మనసు ఖాళీగా ఉంచుకోవాలి. అలాగైతే మీ ఒంట్లోని నొప్పులు అన్నీ తగ్గి త్వరగా తగ్గిపోవడం మీరు వారం రోజుల్లో గమనిస్తారు. ఈ విషయం గురించి ఇంకా తర్వాత వీడియోలో ఇంకా మీకు మంచి మంచి వీడియో చేయడం జరుగుతుంది. అందుకని మీరు ఏం కావాలో నాకు కామెంట్ చేసి చెప్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మన ఛానల్ పేరు యోగా విత్ ఏడుకొండలు. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ ఏడుకొండలు.